వైఎస్ఆర్సీపీకే పట్టం కట్టనున్న ప్రజానీకం. వైఎస్ఆర్సీపీ pithapuram అభ్యర్థి వంగా గీతా విశ్వనాథ్. కాకినాడ జిల్లా pithapuram నియోజకవర్గం గోర్సాలో ఎన్నికల ప్రచారంలో రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమం వల్ల మళ్లీ వైఎస్ఆర్సీపీకి పట్టం కట్టనున్నారని pithapuram వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వంగా గీతా విశ్వనాథ్ అన్నారు. కాకినాడ జిల్లా pithapuram నియోజకవర్గం గోర్సా గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించి మీడియాతో మాట్లాడారు. ప్రతి ఇంటి దగ్గర ప్రేమ ఆప్యాయతలు లభిస్తున్నాయని, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని మళ్లీ ఆశీర్వదిస్తామని అంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కారే సుధా శ్రీనివాసరావు, వైస్ ఎంపీలు చెట్టుబత్తిన సురేష్ కుమార్, మాదిరెడ్డి దొరబాబు, మాజీ సర్పంచ్ వాసంశెట్టి ఆదినారాయణ, మాజీ ఎంపీటీసీ రొంగల అప్పారావు, వైఎస్ఆర్సీపీ నాయకులు జ్యోతుల చక్రబ్బాయ్, జ్యోతుల బాబులు, గాది గంగబాబు, సర్పంచులు పులి జయబాబు, కర్రి చిన్నారావు, వెలిగట్ల శ్రీనివాసరావు, బండి దావీదు, వడ్డి సతీష్, వాసంశెట్టి సూర్యప్రకాష్, గొరిష కాపురెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి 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 అందరూ లెవెలింగ్ చేసి వారికి ఇల్లు కట్టుకోవడానికి అవకాశంగా కొంతమందికి అందించాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో అవి కూడా అందిస్తాం. కాబట్టి ఈ ప్రభుత్వంలో అన్ని కూడా ప్రజలందరికీ కూడా నేరుగా మధ్యవర్తులు లేకుండా, కరప్షన్ లేకుండా చాలా చక్కగా పరిపాలించడం జరిగింది. కాబట్టి రాబోయే కాలంలో కూడా మరి జగనన్న గారి యొక్క ఆలోచనలతో, వారి విధానంతో మేమందరం కూడా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఓటర్ మహాశయులందరికీ కూడా, pithapuram నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీకు మనిషి ప్రతి మనిషికి రెండు ఓట్లు ఇస్తారు. ఒకటి ఎంపీకి ఓటు, ఒకటి ఎమ్మెల్యేకి ఓటు. రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి అఖండమైన మెజార్టీని గెలిపించాలని, ఎంతో అభ్యర్థులు గెలిపించాలని, మీకు ఎప్పుడూ అందుబాటులో ఉండి సేవ చేస్తామని, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని తెలియజేస్తున్నాం. వైసీపీ పార్టీ తరఫున ఎన్నికల ప్రచారంలో మరి అందరూ కూడా తిరగడం జరుగుతుంది. ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆ, నేను, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా ఆ, చలమలశెట్టి సునీల్ గారు, అదేవిధంగా మా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులందరూ, నాయకులందరూ, బూత్ కమిటీ దగ్గర నుంచి రాష్ట్ర స్థాయి కమిటీ పదవులు ఉన్న వాళ్ళ దగ్గర నుంచి అందరూ కూడా మొత్తం పార్టీ యంత్రాంగం అంతా కూడా కలిసికట్టుగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రజలందరికీ చాలా మేలు జరిగింది. అదేవిధంగా మరి సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి పథకాలు కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మాకు అన్ని కార్యక్రమాలు అందాయి అని చెప్పి అందరూ జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకంతో ఉన్నారు. నమ్మకంతో మేము ఓటేస్తామని చెప్పి తెలియజేస్తున్నారు. ఇందాకే మరి డ్వాక్రాకు సంబంధించిన మహిళలతో నేను మాట్లాడడం జరిగింది. ఆ వాళ్ళు అదే చెప్తున్నారు, గత ప్రభుత్వాల మాట విని మేనిఫెస్టోలో మా డ్వాక్రా సంఘాల రుణాలన్నీ కూడా మా నెత్తి మీద చాలా భారం అయిపోయినాయి. మా భారంతో మా గ్రూపులన్నీ కూడా ఇన్వాలిడ్ అయిపోయిన పరిస్థితిలో మేము ఏం చేయలేకున్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారము మా డ్వాక్రా రుణాలన్నీ తీర్చారు. కాబట్టి మా రుణాలు తీర్చిన జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి మేము మా రుణం తీర్చుకుంటాం, ఆయన ముఖ్యమంత్రి కావాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతుంది. ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ పట్టణంలోకి వెళ్ళినా, వార్డుకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజల జనాదరణ చాలా బాగుంది. అందరూ కూడా స్వాగతం పలుకుతున్నారు. తప్పకుండా ఈ ప్రభుత్వం అయితే మాకు అన్ని మా ఇంటి దగ్గర తెచ్చి పథకాలు ఇస్తారు. అదే విధంగా అభ్యర్థి కూడా మేము పిలిస్తే పలుకుతారు. మా మీ ఆఫీస్ ఫ్రీగా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా వైఎస్ఆర్సీపీ పార్టీని మేము గెలిపిస్తామని ప్రతి ఒక్క ఓటరు కూడా అందరూ కూడా హృదయపూర్వకంగా చెప్తున్నారు. మరి అదే ఉత్సాహంతో మేమందరం కూడా ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తున్నాం. మరి ప్రజల్ని అభ్యర్థించడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు ఏం చేయగలిగిందో అన్ని చేస్తాం. ఇంకా ఎవరికైనా సంక్షేమ పథకాలు అందాలన్నా వారికి అందిస్తాం. అదే విధంగా మరి ఈ ముఖ్యమైన సమస్యలు ఉన్నాయి. పట్టణాల్లో అయితే త్రాగునీటి సమస్య కొంత ఉంది, వాటిని కూడా తీర్చడానికి చేస్తాం. అదే విధంగా గతంలో చాలా వరకు ఎంపీ లాడ్స్ నుంచి కొన్ని నిధుల నుంచి కరెంటు ప్రాబ్లం కి, వాటర్ ప్రాబ్లం కి నిధులు మంజూరు చేయడం జరిగింది. మళ్ళీ వచ్చిన తర్వాత కూడా తప్పకుండా వారికి ఇబ్బందులన్నీ చేస్తాం. అంతేకాకుండా ప్రధాన సమస్యలు ఏలేరు ఆధునీకరణకు సంబంధించిన విషయం, అదేవిధంగా బీపీసీకి సంబంధించిన నీటికి సంబంధించిన విషయం, సాగునీరు తాగునీరు విషయంలో రైతాంగానికి ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుంది. సముద్ర కోత, తీర ప్రాంత సముద్ర కోత పరిరక్షణ కూడా చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో ఆల్రెడీ ప్రపోజల్స్ పెట్టడం జరిగింది. మళ్ళీ లెటర్స్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఎన్నికల అనంతరం వాటిని పూర్తిగా స్పీడప్ చేసి అవి చేయడం జరుగుతుంది. అలాగే ఇళ్ల స్థలాలకి ఎప్పుడూ లేని విధంగా సుమారు ఈ ఈ నియోజకవర్గంలోనే.